ఇవాళ ఇవాళ
పోతే అన్నది.
ఈ తొమ్మిది మాసాల క్రితం ఈ రాష్ట్ర ప్రజలకి అలవి కాని హామీలనిచ్చి అలవి కాని హామీలనిచ్చి ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఇవాళ నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఈ హామీల్ని గాలి కొదిలి ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే హామీలు అమలు చే ఇచ్చేప్పుడు మాత్రం బరి తెగించి హామీలు ఇస్తారు. ఓట్లు వేయించుకుని అధికారంకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను చూస్తే భయం వేస్తుందంట, వెన్నులో వణుకు పుడుతుందంట. ఇంతకన్నా సిగ్గుమాలిన రాజకీయ నాయకులు ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా? ఇంతకాలిన ఇంతకన్నా సిగ్గుమాలిన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అని చెప్పి అంటున్నా. ఇవాళ ఆ మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీని లాక్కుని గొప్ప ఆశయాలతో పెట్టి పేదవాళ్ల కోసం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారి పార్టీని ఏ రకంగా ఈరోజు ఎంత అసహ్యంగా దాన్ని తయారు చేశాడు. రామారావు గారి పార్టీలు లాక్కుని, ఆశయాలను లాక్కుని, అవన్నీ తొంగలో తొక్కి రామారావుకు వెన్నుపోటు పొడిచినట్టుగానే ప్రజలకు కూడా ఇవాళ కస కస కసామని వెన్నుపోట్లు పొడుస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఇద్దరూ పొడిస్తే సాలదేమో అని చెప్పని మరొకరిని తోడుగా తెచ్చుకుని అతనికి ఒక కత్తిచ్చి జనాల్ని అదే పనిగా కస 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 వెన్నుపోట్లు పొడుస్తూ ఇవాళ పదకొండు లక్షల మంది పేద మధ్యతరగతి వర్గాల విద్యార్థులు గొంతు కోసేటువంటి పరిస్థితి. ఏడు వేల మూడు వందల కోట్ల బకాయిలు చెల్లించకుండా కాలేజీలకి కట్టాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కింద కట్టాల్సినటువంటి ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించకుండా సిగ్గు మాలినతనంగా రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టి పేరు గొప్ప ఊరు దెబ్బ అని మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు బడ్జెట్ పెట్టానని చెప్పని సంకల జబ్బలు జరుచుకుంటారు. కానీ దాంట్లో హామీలకి కేటాయింపులు ఉండవు. ఆఖరికి పేద మధ్యతరగతి వర్గాల పిల్లల ఫీజులకు కట్టాల్సినటువంటి సాలీనా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే ప్రతి సంవత్సరం ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటే ఆ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకు కూడా బడ్జెట్ కేటాయింపులు ఉండవు. ఇది విధి వీళ్ళ దివాళా కోరు ప్రభుత్వం ఇది. దీన్ని ఎలుగెత్తి చాటి వాళ్ళని నిరసన తెలియజేసి తద్వారా వాళ్ళ మీద ఒత్తిడికి గురి ఒత్తిడి ఒత్తిడి చేసి తద్వారా వాళ్ళ మెడలు వంచి పిల్లల జీవితాలను కాపాడాలనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఫీజులు కడతాకి ఫీజులు కడతాకి డబ్బులుండవు, వీళ్ళు సోకులు చేసుకుంటాకి డబ్బులుంటాయి. అమరావతిలో అడ్డగోలుగా కమిషన్ల కోసం వర్కులు కేటాయిస్తూ టెండర్లు పిలిచిన తర్వాత పిలిచిన టెండర్లకి నూరు శాతం ఎక్స్కలేషన్లు ఇవ్వటానికి మాత్రం డబ్బులుంటాయి. వీళ్ళ బంగ్లాలు ఇరవై పాతిక ముప్పై కోట్లు పెట్టి బంగ్లాలు సోకులు తీర్చుకుంటాకుంటాయి. చంద్రబాబు నాయుడు గారికి ఒక పది కార్లు, పవన్ కళ్యాణ్కి ఒక పది కార్లు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు గారికి ఒక పది కార్లు వేసుకుని తిరగటానికి కార్లకి, మందికి, ఆయిల్కి ఖజానాలో డబ్బులుంటాయి, ఖజానాలో డబ్బులుంటాయి. వీళ్ళ సోకులకు ఉంటాయి, కానీ దుబారాకు ఉంటాయి. కాంట్రాక్టర్లకి బిల్లులు పే చేయటానికి డబ్బులుంటాయి, కానీ వీళ్ళ కార్యకర్తలకి వర్కులు ఇచ్చి బిల్లులు పే చేయటానికి డబ్బులుంటాయి, కానీ పేద పిల్లల ఫీజులు కడతాక మాత్రం మనసు రాదు. ఇది వీళ్ళ బూర్జువా మనస్తత్వానికి అద్దం పడతాం కాదా అని చెప్తూ ఇవాళ పోలీసులను అడ్డం పెట్టి ఇవాళ ఈ ప్రజా వ్యతిరేకతని, ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చినటువంటి ప్రజా వ్యతిరేకతని బయటపడకుండా చేద్దామని పోలీసులను అడ్డం పెట్టుకున్నంత మాత్రాన మేడిపండు చందాన కుళ్ళి కుసించాల్సిందే. రాబోయే నాలుగు సంవత్సరాల్లో మీరు కుక్క చావు చావటం ఖాయమనేది కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, బతికినన్నాళ్ళు శుభ్రంగా బతకండి అయ్యా, బతికినన్నాళ్ళు ఇచ్చిన మాట నిలుపుకుంటాకి బతకండి, బతికినన్నాళ్ళు అరే పిల్లల జీవితాలని నాశనం చేయకుండా పిల్లల జీవితాలని బాగు చేయటానికి బతకమని చెప్పని ఇవాళ పోలీసుల్ని పెట్టి ఈ ప్రజా వ్యతిరేకతని మీరు అణగదొక్కాలనుకుంటే ఈ ప్రజా వ్యతిరేకత కింద, ఈ ప్రజా వ్యతిరేకత ప్రజల పాదాల కింద మీరు నాశనం అవటం లేదా మీరు కుక్క చావు, రాజకీయంగా కుక్క చావటం చావటం ఖాయమనేది కూడా మీకు హెచ్చరిక చేస్తూ, ఖచ్చితంగా మేము నువ్వు అరెస్టులు చేద్దామన్నా నీ ఇష్టం, జైళ్ళు నింపటానికి కూడా మాతో జైళ్ళు నింపటానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. కానీ ఇవాళ మా గొంతుని ఈ పేద ప్రజల కోసం, పేద విద్యా పదకొండు లక్షల మంది పేద విద్యార్థుల కోసం మేమెత్తే ఈ గొంతు నువ్వు ఏం చేసినా మా గొంతు నొక్కలేవని చెప్పినది కూడా చంద్రబాబు నాయుడికి పోలీస్ ద్వారా హెచ్చరిక చేస్తూ మేము కలెక్టర్ ఆఫీస్కి మేము శాంతియుతంగా ధర్నా చౌక్లో కలెక్టర్ ఆఫీస్కి కూడా కలెక్టరేట్ ముట్టడం చెప్పలేదు, మేము కలెక్టరేట్ ముట్టడం చెప్పలేదు, కలెక్టర్ని నిలదీస్తామని చెప్పలేదు, లేదా కలెక్టర్ ఆఫీస్ని ఏదో చేస్తామని చెప్పలేదు. శాంతియుతంగా ధర్నా చౌక్లో మేము ధర్నా చేస్తామని చెప్పాం. ధర్నా కూడా చేయకూడదంట, ధర్నా చేస్తే లోపలేస్తామని చెప్తున్నారు. నువ్వు ఏం చేస్తావో చేసుకో, లోపలేసుకుంటావో నీ ఇష్టం వచ్చింది చేసుకో, మా గొంతు మాత్రం నొక్కలేవనేది కూడా వారికి హెచ్చరికగా చెప్తూ మేము బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి.